రామగుండం జడ్పిహెచ్ఎస్ స్కూల్లో 1982 83 టెన్త్ క్లాస్ బ్యాచ్ విద్యార్థులు 40 సంవత్సరాలు నిండిన సందర్భంగా పూర్వ విద్యార్థుల అపూర్వ సమ్మేళనం స్కూల్లో నిర్వహించారు. ఈ సందర్భంగా పాఠశాల గురువు మరియు పూర్వ విద్యార్థిని విద్యార్థులు తమ చిన్ననాటి పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఆనందం వ్యక్తం చేశారు.
మరి నాకు చాలా సంతోషంగా ఉంది. అయితే నేను ఇక్కడ రావడంలో మీ అందరినీ కలవచ్చని, తర్వాత నాతో పనిచేసిన ఉపాధ్యాయులను కూడా కలవచ్చని ఇక్కడికి రావడం జరిగింది. కానీ మరి చాలామంది ఉపాధ్యాయులు ప్రస్తుతం మన మధ్యలో లేరు. అది విచారకరమైనటువంటి విషయం. విద్యార్థులందరూ ఎప్పుడో 40 సంవత్సరాల కిందట మిమ్మల్ని చూసి అప్పుడు అప్పటి ఆకారాలు ఇప్పటి ఆకారాలకు చాలా మార్పు వచ్చింది. ఎవరిని కూడా నేను గుర్తుపట్టలేదు. అప్పుడు అంటే పెద్దవాళ్ళలో మార్పు తక్కువ ఉంటుంది, చిన్నవాళ్ళలో మార్పు మీసాలు గడ్డాలు పెరుగుతాయి, పొట్ట పెరుగుతుంది, ఎత్తు పెరుగుతుంది, వెయిట్ పెరుగుతుంది. ఇవన్నీ అయ్యేసరికి గుర్తుపట్టడం కష్టమైంది. కాకపోతే మీరు చెప్పినటువంటి విషయాల ద్వారా మిమ్మలను గుర్తించడం జరుగుతుంది. మరి చదువుకున్న పాఠశాలలోనే ఉపాధ్యాయులుగా పనిచేయడం ఎంతో అదృష్టకరమైనటువంటి విషయం. ఇది అందరికీ లభించదు. అటువంటి అదృష్టం నాకు లభించింది. తమ పాఠశాలను మర్చిపోకుండా ఆ పాఠశాల అభివృద్ధికి సహకరిస్తూ ఇంతకుముందు పెట్టి స్టేజ్ను, తర్వాత ప్రతి సంవత్సరం 10వ తరగతిలో ఫస్ట్ ర్యాంక్ వచ్చిన వాళ్ళకు ఆర్థిక సహాయం చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది.
ఒక ఆనందకరమైన క్షణాలు ఇవి. 40 సంవత్సరాల కింద గడిచిపోయిన జ్ఞాపకాలను మళ్ళీ నెమరు వేసుకుంటూ ఒక ఆనందంలో పరవశించిపోతున్న ఈ క్షణాలు మళ్ళీ కొంతకాలం వరకు మనలో ఒక శక్తిని నింపుతాయని మనస్ఫూర్తిగా మనం అందరం కోరుకుంటున్నాం. ఇప్పటి వరకు ఎప్పుడు వస్తుందా ఈ రోజు అని అందరూ ఎదురు చూస్తూ వచ్చారు. ఈ రోజు వచ్చిన తర్వాత గడిచిపోతుంది అనే బాధ ఒక పక్కన ఉన్నా కానీ ఈ జ్ఞాపకాలని మళ్ళీ గుర్తుపెట్టుకోవాలని ప్రతి క్షణాన్ని తమ మనసులో పదిలంగా దాచుకోవటానికి ప్రతి క్షణం ప్రయత్నిస్తూ ఉన్నారు అందరూ. నిజంగా ప్రతి ఒక్క విద్యార్థికి ఇలాంటి క్షణాలు ఎదురవుతున్నా కానీ మనకు మనంగా మనం ప్రత్యేకంగా మేము ఆనందపడుతూ ఉన్నాము.
10th class అనేది ఏదైతే ఉందో అంతవరకు ఉండే పిల్లల యొక్క మనస్తత్వాలకిను 10వ తరగతి తర్వాత వచ్చే స్నేహ బంధాలకు చాలా యొక్క మార్పు ఉంటుంది. అప్పటి వరకు పిల్లల లోపల అంత మానసిక పరిపక్వత నుండి లేకపోతే వాళ్ళ లోపల వ్యక్తుల యొక్క మనస్తత్వాన్ని అంచనా వేయటానికి కానీ అతి తక్కువ అవకాశాలు దొరుకుతాయి. కాబట్టి వాళ్ళ లోపల నిజమైన స్నేహము మిగిలిపోయి ఉంటుంది. తర్వాత వచ్చే ఇంటర్మీడియట్, డిగ్రీ, ఆ తర్వాత వస్తున్న కొద్దీ పిల్లల లోపల పరిపక్వత పెరగటం కానీ, ఒక రకంగా చెప్తే నటించడం కూడా జరుగుతూ ఉండొచ్చు. ఈ విధంగా నిజమైన స్నేహం అనేది బాల్యంలో ఉన్న 10వ తరగతి కన్నా ముందు ఉన్న పాఠశాల విద్యలోనే లభిస్తుంది. అలాంటి మిత్రులందరము మనం ఒకసారి మళ్ళీ కలవటము, ఆ జ్ఞాపకాలను నెమరు వేసుకోవటము, ఆ పరిచయాల్ని నెమరు వేసుకోవటము, అవన్నీ చూస్తూ ఉంటే ఆనందంగా ఉంది. ఇటువంటి అవకాశము అందరికీ లభించాలని కోరుకుంటున్నాము. 40 సంవత్సరాలతోటి ఇప్పుడు అయిపోయిందని కాదు, మళ్ళీ వచ్చే సంవత్సరం కలవాలి, మళ్ళీ వచ్చే సంవత్సరం కలవాలి. మనము ఉన్నంతకాలము మన మిత్రులందరము ఇలానే కలుస్తూ ఉండాలని, ఇలాంటి అవకాశాలు పదే పదే రావాలని, స్నేహంలోని మాధుర్యాల్ని పదే పదే మనం అనుభవిస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, కోరుకుంటున్నాం కూడా.
అందరూ సంతోషంగా గడిపే మహత్తరమైన రోజు అదే. మనం 1982-83 బ్యాచ్ వాళ్ళందరము ఇక్కడ ఈ పాఠశాలలోనే చదువుకొని వివిధ హోదాల్లో ఉంటూ వాళ్ళ జీవితాన్ని సంతోషంగా గడుపుతూ కూడా ఎంతో బిజీగా ఉన్నా కూడా అందరూ ఈ రోజు కోసం ఎంతో కాలంగా ఎదురు చూస్తూ ఈరోజు ఇక్కడ సమ్మేళనం కలయికలో జరుగుతున్న కార్యక్రమం ఇది. ఇక్కడ ఇలాంటి ప్రోగ్రాంకి హాజరైన వాళ్ళందరికీ కూడా ఇక్కడ ప్రస్తుతం జరుగుతున్న, జరగబోయే, జరిగిన ఈ అనుభూతులను ఫ్యూచర్లో, ముందు భవిష్యత్తులో కూడా నెమరు వేసుకుంటూ మరింత ఎక్కువ కాలం అందరూ సంతోషంగా ఆయురారోగ్యాలతో గడపాలని కోరుకుంటున్నాను.